ఎవరినంటే వాళ్ళని ఇట్లా గిల్లడము, గిచ్చడము, ఇట్లా ఒత్తడము, ఎక్కడెక్కడో ఇంజక్షన్ ఇచ్చుకుంటూ ఇట్లా పట్టుకుంటాడు. పైనకు వచ్చి ఏదేదో చేసేసిన వీడియో ఉంది ఆయన దగ్గర. అది ఇప్పుడు ఇంట్లో చూపించి బ్లాక్ మెయిల్ చేస్తా, ఎవరికి చెప్పొద్దు అది ఇది అని చెప్పేసి అంటున్నాడు ఆయన. హాస్పిటల్ తీసేయాలి గల్లీలకెంచి.
నువ్వెవరు చెప్పడానికి? నువ్వెవరు
ఎంతమంది వాళ్ళని ఇట్లా చేసినావు నువ్వు?
నువ్వెవరు చెప్పడానికి?
ఏయ్, ఏంది ఇది?
ఏంది ఏంది అది?
ఏంటి ఏం వీడియో ఇది? ఏంది ఏంది ఏంటి ఏం వీడియోలు ఇవి?
చెయ్యి ఎందుకు వేస్తున్నారు మీరు?
ఈ వీడియోలు ఏంటి?
చెయ్యి ఎందుకు వేస్తున్నారు?
ఈ వీడియోలు ఏంటి రా ఎర్రి పప్ప?
ఇట్లాంటి ఉంచొద్దన్నా, గల్లీలో గల్లీలో కూడా ఉంచొద్దన్నా. వేస్ట్ కాడు వీడు, వీడు అసలు డాక్టర్ కాదు వీడు.
బ్లాక్
ఎవరికే పంపించను, బ్లాక్ మెయిల్ చేసుకొని డబ్బులు తీసుకుంటా అంతే.
పెళ్ళాన్ని చేసుకోరా, నీ అమ్మని చేసుకో, నీ అక్క చెల్లెలని చేసుకో, అట్లా మందిని ఎందుకు చేస్తావు? నువ్వు డాక్టర్ వారా? నువ్వు డాక్టర్ వా? నువ్వు డాక్టర్ వా చెప్పు.
ఏ పీకలేదురా, పీకలేదు, పీకలేదేంది?
చూసుకుందాం, గల్లీ ఎందుకు ఆడుతున్నారు మీరు?
చేంద్రా పీకలేదేంది?
అరే ఇన్ని
ఫోన్ ఇవ్వండి,
రే
ఇన్ని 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 ఇంకా ఇంకా పిలిపియండి అన్న.
నీ ఫస్ట్ నీ డిలీట్ చేయమ్మా, వాళ్ళందరూ మేము పెడతా కానీ.
ఇక్కడ ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి. ఫోన్ ఇస్తావా ఇవ్వవా?
రే hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈరోజు వచ్చేసి మనతో పాటు ఇద్దరు వ్యక్తులు, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లో నేను విందాం. నమస్తే అమ్మా.
నమస్తే అన్న,
హాయ్ బ్రదర్, ఏం పేరమ్మా మీ పేరు?
హాయ్,
నా పేరు అనిత.
అనిత. మీ పేరు సార్?
శ్రీకాంత్.
శ్రీకాంత్. ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
మా ఇంటి పక్కన హాస్పిటల్ వీళ్ళది, గల్లీలో, మా గల్లీలో హాస్పిటల్.
విలేజ్.
అట్లా ఇట్లనే హెల్త్ బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుందామని వెళ్ళిన.
ఓకేనమ్మా.
ఇంతకుముందు కూడా నాకు వేరే వాళ్ళు ఇట్లా చెప్పిండ్రు, ఎవరినంటే వాళ్ళని ఇట్లా గిల్లడము, గిచ్చడము, ఇట్లా ఒత్తడము, ఎక్కడెక్కడో ఇంజక్షన్ ఇచ్చుకుంటూ ఇట్లా పట్టుకుంటాడు. కానీ నేను నమ్మలేదు. సరే నాకు హెల్త్ బాగాలేదు, అంత సడన్గా వేరే దగ్గరికి వెళ్ళలేము కదా, పక్కనే ఉంది కదా అని వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళినా అన్న. నేను
ఓకే, మీరు డాక్టర్?
అవునండి.
వెళ్తే చూయించుకున్న తర్వాత ఇంజక్షన్ ఇచ్చిండు ఒకటి. ఇట్లా ఇస్తాడు, ఇట్లా పట్టేసుకుంటాడు, ఎక్కడెక్కడనో పడతాడు. ఏంటి సార్ ఇదంటే ఆయన ఇంజక్షన్ ఇచ్చిన 10 నిమిషాలకే అసలు నాకు ఏం లేదు, మేలుకు లేదు, ఏం జరిగిందో కూడా తెలియదు. వీడియో తీసుకున్నాడు వాడు. అసలు వీడు డాక్టర్ అన్నా చెప్పుకుంటే బాగుండదు, ఇప్పుడు ఇంట్లో తెలిసిన అన్నా కానీ పోలీస్ స్టేషన్లోకి వెళ్తే ఎట్లా ఉంటుంది, ఎంత పరువు పోతుంది చెప్పన్నా.
మీరేదో ఇట్లా వేరే నేను విన్నాను మీ సమస్యలు ఏదో చేస్తారని, అందుకే నేను మీ దగ్గరికి వచ్చినా అన్న.
ఏ వీడియో అమ్మా ఇప్పుడు వీడియో అంటారు కదా, ఏంటి వీడియో?
వీడియో అది ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత పైనకు వచ్చి ఏదేదో చేసేసిన వీడియో ఉంది ఆయన దగ్గర. అది ఇప్పుడు ఇంట్లో చూపించి బ్లాక్ మెయిల్ చేస్తా, ఎవరికి చెప్పొద్దు అది ఇది అని చెప్పేసి అంటున్నాడు ఆయన. ఎంత ఘోరం అన్నా ఇది. ఒక హాస్పిటల్ కూడా, హాస్పిటల్కి వెళ్తే డాక్టరు పేషెంట్ని ఒక ఇప్పుడు డాక్టర్ అంటే దేవుడు లెక్క అంటారన్నా, ఆడి దగ్గరికి వెళ్తే ఇట్లా చేస్తారన్నా ఎవరైనా?
ఏంది బ్రదర్?
బ్రదర్ నేను చెప్పేది I'm doctor. నేను ఒక డాక్టర్ అయిన తర్వాత ఇంజక్షన్ ఎక్కడ ఇస్తారు? నడుముకైనా ఇస్తారు లేదా చేతికైనా ఇస్తారు. ఆ ఇంజక్షన్ యాక్చువల్గా చేతికి ఇవ్వకూడదు కాబట్టి నడుముకి ఇవ్వాలి కాబట్టి నడుముకి ఇస్తారు.
ఓకే.
టచ్ అయింది టచ్ అయిందంటే మళ్ళీ టచ్ కాదా బ్రదర్? టచ్ అయినా మాత్రం నేను ఏదో చేసినట్టయినా, ఆ తప్పు చేసినట్టయినా? నేను తప్పు చేయలేదు అంటూ.
ఆహా, తనది వీడియో ఉందంట కదా, ఏదో వీడియో ఉంది, బ్లాక్మెయిల్ చేసిన అంట.
ఏం వీడియో ఉంది బ్రదర్? ఏం లేదు.
అన్న ఆయన ఫోన్లో చూడండి అన్న, వీడియో ఉంది.
అరే లేదమ్మా, ఎందుకు నా మీద నిందలేస్తున్నావు, ఎందుకు చెప్పు?
నేను మీరు బయట ఎవరికైనా చెప్తే నేను ఈ వీడియో వైరల్ చేస్తా అని చెప్పేసి అన్నాడు వాడు, వాడి నోటితోనే అన్నాడు.
ప్రూఫ్ ఉందా?
ఏంటి బ్రదర్?
ప్రూఫ్ ఉందా నీ దగ్గర?
ప్రూఫ్ ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా లేకపోతే మీరు చూసినా వాడి దగ్గర ఉంటుంది అన్న, ఖచ్చితంగా ఉంటుంది వీడియో.
బ్రదర్ ఏం లేదు, నా ఫోన్ ఇస్తా.
అరే ఆడలని ఇట్లా వేయడానికి సిగ్గు అనిపించట్లేదు అన్న. చిన్న చిన్న పిల్లలు కూడా వాడు హాస్పిటల్కి వెళ్తారు కదా.
ఊరుకోమ్మా ఊరుకో, ఏం
నువ్వు
ఏంది
మాట్లాడుతున్నావు?
మాట్లాడకరా, అరే నువ్వు మాట్లాడకరా, అసలు నువ్వు డాక్టర్వే కాదు.
ఏ నువ్వు చెప్తావా?
నువ్వు గల్లీలోకి అసలు హాస్పిటల్, నువ్వు హాస్పిటల్ తీసేయాలి, నువ్వు హాస్పిటల్ తీసేయాలి గల్లీలోకించి.
మర్యాద మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. ఒక డాక్టర్ నేను. నువ్వెవరు చెప్పడానికి?
ఎంతమంది ఎంతమంది
నువ్వెవరు చెప్పడానికి?
ఆగమ్మా ఆగమ్మా,
ఎంతమంది వాళ్ళని, ఎంతమంది వాళ్ళని ఇట్లా చేసినావు నువ్వు?
నువ్వెవరు చెప్పడానికి?
కాదు ఏంది బ్రదర్, ఏంటి మీ లొల్లి?
చూడన్నా,
బ్రదర్ ఏం లేదు బ్రదర్, ఇప్పుడు నేను చెప్పేదిగా క్లియర్గా. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు తగలదా బ్రదర్ నీకు?
ఇంజక్షన్ ఇవ్వడం ఎవరైనా ఇస్తారు, ఒక పద్ధతి ఉంటుంది. కానీ నా అమ్మాయి ఏమంటుంది, క్లియర్గా చెప్తుంది. ఆ మేడం నాకు టచ్ చేసిందని క్లియర్గా చెప్తుంది. తనతో పాటు నువ్వు అది
ఇంజక్షన్ ఇవ్వడం ఇట్లా పట్టడం తెలియదా అన్న మనకి?
అర్థమవుతుందా తను ఏమంటుందో? తను కావాలని టచ్ చేసినావు, కావాలని తనతో ఉన్న వీడియో ఉందంట కదా నీ దగ్గర, నూడి వీడియో.
అర్థమవుతుంది క్లియర్గా. ఏం లేదు బ్రదర్, నా దగ్గర ఏం వీడియో లేదు.
ఫోన్ ఇవ్వు ఫస్ట్, ఫోన్ ఫోన్
వాడు ఫోన్ చెక్ చేస్తే తెలుస్తుంది అన్న, ఫోన్ చెక్ చేయండి.
ఫోన్ ఛార్జింగ్ పెట్టాను బ్రదర్, అక్కడ పక్కకు పెట్టాను.
తెప్పు, ఫోన్ తెప్పు, ఫోన్ తెప్పు, ఫోన్ తెప్పు పో.
ఒక డాక్టర్ అయి ఉండి ఇట్లా చేస్తాడన్న, ఎంతమందితో ఇట్లా చేసిండో వాడు తెలుసా?
అరే ఆ బ్యాగ్లో ఫోన్ ఉంటే తీసిర్రి, తే
అసలు
చూసుకో బ్రదర్.
తీ లాక్ది.
ఎవరికన్నా పంపించి డిలీట్ చేసిండో ఇంట్లోకించి ఏమో తెలియదన్న నాకైతే.
ఇందులో లేదమ్మా, గ్యాలరీలో లేవు. ఒక్క నిమిషం ఉండండి. My files.
ఎంత ఎంత మూర్ఖంగా ప్రవర్తించినన్నవి డాక్టర్ అన్న అసలు. ఇట్లా నేర్చుకున్నా చూసేదేంది,
ఆగమ్మా ఆగో, జర చూస్తున్నారు కదా, ఎందుకు అరుస్తున్నావు?
ఏ ఈ లాక్ది, ఈ డ్రైవ్ లాక్ది,
చూసేదేంది
అది రాదు, అది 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 my personal.
A తీ లాక్ది.
అది ఎందుకు బ్రదర్? నా పర్సనల్ అది, అది నా పర్సనల్ అది.
నీ పర్సనల్ ఏంది? నీ పర్సనల్ తీ ఫస్ట్ the.
అరే అది ఎందుకు బ్రదర్?
అరే నీ పర్సనల్ ఏం కాదు, తీరా బాయ్ తీ.
ఓకే చూసుకో.
చూడండి అన్న, చూడు.
ఆగమ్మా, చాలా వీడియోలు.
ఏయ్, ఏంది ఇది?
ఏంది?
ఏంటి, ఏం వీడియో ఇది?
ఏంది అది?
ఏంది, ఏంది, ఏం వీడియోలు ఇవి?
మీరు చెయ్యి ఎందుకు వేస్తున్నారు?
ఈ వీడియోలు ఏంటి?
మీరు చెయ్యి ఎందుకు వేస్తున్నారు?
ఈ వీడియోలు ఏంటి రా ఎర్రి పప్ప? ఈ వీడియోలు ఏంటి?
అవును బ్రదర్, మామూలుగా అది ఈ వీడియో మామూలు వీడియో తీస్తాను అది.
ఎంతమంది ఉన్నాయన్నా దీంట్లో?
అయ్యేందుకు రా ఈ వీడియోలు ఎందుకు తీస్తున్నావు?
ఎంతమంది ఉన్నాయి?
నువ్వు డాక్టర్ రా
ఎంతమంది ఉన్నాయి?
అవును అవును,
కుండ. ఎందుకు తీస్తున్నావు ఈ వీడియోలు? ఎందుకు తీస్తున్నావు?
నాకు నార్మల్గా నచ్చింది కానీ తీసాను.
నచ్చితే తీస్తావా? నచ్చితే తీస్తావా వాళ్ళ పర్సనల్ నువ్వు.
పర్సనల్ ఏమో బ్రదర్, అది ఆమె తెలిసే తీస్తాను.
ఏయ్,
అరే తెలిసి అంటాడేందన్నా? ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అట్లా చేస్తే ఎట్లుంటదన్నా చెప్పండి?
ఇదేంది ఇది? ఇది ఈ వీడియో ఇదేంది?
ఏ
ఎంతమంది ఉన్నాయన్నా దీంట్లో వీడియోస్
ఏంది బ్రదర్, ఏంది బ్రదర్?
ఇదేంది ఏంది ఇది?
చూడండి మీరే.
ఏంది ఇది? ఇదేంది? ఏం వీడియోలు ఇవి? దేనికి ఇవి?
ఏదో బ్రదర్ టైం పాస్.
ఈ వీడియో టైం పాస్ అయితే అమ్మాయిల జీవితంతో ఆడుకుంటే టైం పాస్ ఉంటుందో?
ఇట్లాంటి ఉంచొద్దన్నా, గల్లీలో గల్లీలో కూడా ఉంచొద్దన్నా. వేస్ట్ కాడు వీడు, వీడు అసలు డాక్టర్ కాదు వీడు.
ఇంకా డ్రైవ్లో ఉన్నాయి. ఒక్క నిమిషం, ఈ ఫోన్ పట్టుకుని పోలీస్ స్టేషన్లో పెడదాం. కానీ ఫోను ఏమనుకుంటున్నావు? ఏం చెప్పు, నీ సంగతి ఏంది?
ఏం లేదు, ఏం లేదు బ్రదర్.
ఎందుకు చేసినావు అమ్మాయితో?
అవును బ్రదర్, మామూలుగా చేశాను అంతే అది.
ఈ అమ్మాయితో పాటు ఇంకా చాలా మంది అమ్మాయిలు ఉన్నాయి అలా వీడియోలు. ఏం చేయాలమ్మా ఇతను? ఏం చేయమంటావు?
వీడిని ఏం చేస్తారో చేయండి అన్న. ఇప్పుడు కౌన్సిలర్కి చెప్తారా ఏం చెప్తారా, కానీ నా వీడియో మాత్రం బయట తీయొద్దని చెప్పండి అన్న. డిలీట్ చేసేయండి దాంట్లోకించి. మా ఇంట్లో తెలిస్తే అసలు బాగుండదన్న.
డిలీట్ చేసు కదమ్మా నీ వీడియో.
అసలు వీడు ఎంత ఘోరమైన పరిస్థితిగా చేసిండు తెలుసా?
నీ వీడియో కదా, అందరూ డిలీట్ చేస్తారు. ఏం చేయాలి చెప్పురాయి?
అసలు డాక్టర్ వారా నువ్వు? డాక్టర్ వారా నువ్వు? డాక్టర్ వా నువ్వు? డాక్టర్ వా చెప్పు.
బ్రదర్ ఫోన్ ఇవ్వండి.
ఏం ఫోన్ ఇచ్చేది కాదు కానీ ఎందుకు దేనికి చేసినావు?
అవును బ్రదర్, నాకు ఇంట్రెస్ట్ అనిపించింది చేసిన.
ఆ అమ్మాయిని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు ఈ మేడంని?
అవును, నాకు డబ్బులు అవసరం ఉన్నాయి అనేసి చేసాను సార్.
డబ్బులు అవసరం ఉంటే పని చేసుకో. డాక్టర్ కదా, డాక్టర్వే కదా,
రాగానే ఫీజు తీసుకుంటున్నాడు కదా వీడు.
డాక్టర్వే కదా.
అవును, నాకు బిజినెస్ సార్ అది.
దేనికి బిజినెస్ అంటే ఏం చేస్తున్నావు ఇంకా దీనికి? ఇంకేం చేస్తున్నావు బిజినెస్ అంటే ఇప్పుడు
ఇంకేం లేదు, ఇదే జస్ట్ అంతే.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నాడు వీడు?
ఈ వీడియోలు తీసి ఆగమ్మా.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నాడు
ఏంది ఈ వీడియోలు తీసి ఎవరికి పంపిస్తావు?
ఎవరికే పంపించను, బ్లాక్ మెయిల్ చేసుకొని డబ్బులు తీసుకుంటా అంతే.
వాడు?
ఒప్పుకుంటున్నా కదా,
ఎంత ఒప్పుకుంటున్నాడు అన్న, ఎంత దర్జాగా ఒప్పుకుంటున్నాడు.
ఎందుకు ఏందిరా నీ ధైర్యం ఏందిరా?
అరే ఎవరనుకుంటున్నావు రా?
నీ అనుకోవాలరా?
నీ ఇంట్లో ఆడోళ్ళు అనుకుంటున్నావా?
నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అసలు?
ఏం చేయట్లేదు, బిజినెస్ చేసుకుని మంచిగా హ్యాపీగా ఉండి మంచిగా బ్యాంకాక్ వెళ్ళి మంచి హ్యాపీగా సెటిల్మెంట్ అవ్వాలనుకుంటున్నాను అంతే.
మైండ్ ఉందా? నువ్వు డాక్టర్, డాక్టరేనమ్మా?
నీ పెళ్ళాన్ని చేసుకోరా, నీ అమ్మని చేసుకో, నీ అక్క చెల్లెలని చేసుకో. అట్లా మందిని ఎందుకు చేస్తావు? మంది చేయడానికి గడిలో హాస్పిటల్ పెట్టినావా నువ్వు?
ఆగమ్మాగు, ఏం మరుస్తున్నావు?
ఏ ఆగమ్మంటాడు చూడన్నా, వాడు ఆగమ్మంటాడు.
జాగ్రత్త మాట్లాడుతున్నా, బాధపడుతుంటే నీకు అంత సింపుల్ అయిపోయిందా ఆడవాళ్ళ జీవితం అంటే?
మీరు చెయ్యి ఎందుకు వేస్తున్నారండి? చెయ్యి ఎందుకు వేస్తున్నారు?
మరి చేయకుండా ఏం చేస్తాంటే చెప్తున్నా కొడక తీస్తా.
నేను ఒప్పుకున్నా, నిజం ఒప్పుకున్నా కదా, ఒప్పుకున్నా, అయిపోయింది.
నిజం ఒప్పుకుంటా.
ఏది ఒప్పుకుంటే అయిపోయిందా? నేను పన్ను తొక్కేయకుండా వదిలిపెడతాం అనుకున్నావు ఏంది?
చూద్దాంలే.
ఏం చూసేది బే?
అన్న ఇసంటోని వాడు ఎంత నేను చేసినా అని చెప్పుకుంటున్నాడు కదా, వీడిని చంపేయాలన్నా, ఉంచద్దు వీడిని భూమి మీద ఉంచద్దు అసలు.
నిన్ను వదిలిపెట్టమమ్మా, ఈయన్ని వదిలిపెట్టే ముచ్చటే లేదు. కానీ కాదు ఇప్పుడు ఎప్పుడమ్మా, కాదు ఇప్పుడు ఈయన హాస్పిటల్ ఏడా ఎక్కడ చెప్పండి?
ఇట్లాంటి వేస్ట్ కొడుకులను చంపేయాలి. ఇక్కడే మా గల్లీలోనే
కొడక అని చెప్తున్నా నీకు, మామూలుగా ఉండదు పద. నీకు పోలీస్ స్టేషన్ తీసుకొని తొక్కిస్తే కానీ అప్పుడు తెలుస్తుంది.
ఎవ్వరు ఏం చేయలేరు నన్ను, చూసుకుందాం.
ఎందుకురా
చూడన్నా వాడు ఎంత ప్రౌడ్గా మాట్లాడుతున్నాడు.
ఎవ్వరు నన్ను ఏం చేయలేరు, ఎవరు ఏం పీకలేరు, చూసుకుందాం.
ఏ పీకలేదురా, పీకలేదు, పీకలేదేంది చేయందిరా, పీకలేదేంది?
గల్లీ ఎందుకు కడుతున్నారు మీరు? అంతే, ఇది నా యాటిట్యూడ్ ఇది.
యాటిట్యూడ్ ఈటిట్యూడ్ అంతా పోతుంది. కథలు తెగుతున్నావు ఏమన్నా?
సైకో పడుతున్నట్టున్నాడు, వీడు డ్రగ్స్ తీసుకుంటాడేమో అన్నా లేవంగానే. నువ్వు అసలు డాక్టర్వి కాదురా, అసలు డాక్టర్ కాదు నువ్వు.
చూసావు కదా డ్రగ్స్. ఓకే
గల్లీలో మంది ప్రాణాలు తీయడానికి పెట్టినావు ఇక్కడ హాస్పిటల్.
సరే, 10 మంది అడుగుపో.
ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కదా.
అడిగిపోయేది కొండేరు పాప, ఇది కనిపిస్తలేదురా. సకాలం వీడియోలు ఎందుకు తీస్తున్నావురా? అమ్మాయిలు ఎందుకు కాగం చేస్తున్నావు? నీ భార్య దీనా, నీ పిల్లల్ని దీనా, నీ అమ్మ దీనా?
ఏమా నాకు పెళ్ళి కాలేదు,
పోరంబోకు ముండా కొడక.
అరే నువ్వు ఒక ఆడదాని కడుపులోకించి పుట్టినావు కదా, ఇట్లనే చెప్పిందా మీ అమ్మ? ఇట్లా చేయమని చెప్పిందా?
డాక్టర్ చదువుకుని దేని చదువుకున్నావు నువ్వు డాక్టర్?
మంచి చేయడానికి
మరి ఏం చేస్తున్నావు?
మంచినే చేస్తున్నా.
ఏ
చెయ్యి ఎందుకు వేస్తున్నారు, చెయ్యి ఎందుకు లేపుతున్నారు?
నేను మామూలు ఉండదు చెప్తున్నా.
ఇంకా చెయ్యి కాదు, నీ ఉండవి అసలు ఈ ఊర్లోనే ఉండవు నువ్వు, నీ హాస్పిటల్ ఉండదు, నువ్వు ఉండవు.
సరే చూస్తాను.
ఏం చేస్తావు నాకు చూసుకుందాం. ఏంది నీ ధైర్యం చెప్పు, ఎవరు నీ వెనకాల? ఇంటికి కొద్దిగా మెంటల్ కూడా ఉందమ్మా.
మెంటల్ కాదు వాడు డ్రగ్స్ తింటాడేమో అన్న, అందుకే హాస్పిటల్ పోగానే ఆడ అసలు పిచ్చి పిచ్చిగా మాట్లాడటము, ఆ చూపులే వేరేగా ఉంటాయి.
కాదు మా వాళ్ళు పిలుస్తుంటే రావన్నా అంటే మోతారు నువ్వు.
మోతావన్నీ
ఆడికి వస్తే తొక్కుతా నీ హాస్పిటల్ని.
తొక్కినావులే. చెయ్యి ఎందుకు వేస్తున్నావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు మరి? దేనికి ఎదురు మాట్లాడుతున్నావు?
బరాబర్ మాట్లాడతా.
చేసింది లంగ పని, తప్పు ఒప్పుకున్నావు, అట్లా ఉండు. గిట్టదన లేదు, నేను తప్పు చేసినా అయ్యో పాప అన్నా అసలు ఏం లేదు నీకు, అంత ధైర్యం ఏంది నీకు?
ఉండే ధైర్యం ఉంటుంది.
అమ్మ ఏందమ్మా ఇప్పుడు నీ వీడియో ఒక్క నిమిషం ఉండమ్మా, నీ
ఇప్పుడు వీడియోలు అందరి వీడియోలు డిలీట్ చేయండి అన్న, వద్దు.
ఒక్క నిమిషం ఉండు.
అందులో ఎంతమంది వీడియోస్ ఉన్నాయి చూడండి.
లేదు పోలీస్ స్టేషన్ తీయాలమ్మా, అట్లా ఉండదు. ఇప్పుడు మనకి ఆడ కంప్లైంట్ ఉంటుంది, కంప్లైంట్ చేయాలి కదా. ఏయ్
ఫోన్ ఇవ్వండి, నా ఫోన్ నాకు ఇచ్చేసేయండి.
ఎవడమ్మా
అరే ఇన్ని
ఫోన్ ఇవ్వండి,
ఏయ్
ఇన్ని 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 ఇంకా ఇతను పిలిపియండి అన్న.
నీ ఫస్ట్ నీ డిలీట్ చేయమ్మా, వాళ్ళందరూ నేను పెడతా. కానీ
ఇక్కడ ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి. ఫోన్ ఇస్తావా ఇవ్వవా?
రే చెప్తున్నా చాలా నీ వీడియో డిలీట్ చేసుకో.
ఫోన్ ఇస్తారా ఇయ్యరా?
ఈ వీడియోలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఏం చేద్దాం అనుకుంటున్నావు? సీక్రెట్గా నువ్వు కెమెరాలు పెట్టి అమ్మాయిలు ఎవరైనా ఆ వీడియోలు తీసుకుంటూ వాళ్ళు టచ్ చేసుకుంటూ వాళ్ళతో వాళ్ళు సోయిలో లేనప్పుడు మత్స్యమతం లేనప్పుడు అలా అంటే పని చేస్తుంటావా?
సరే అయిపోయింది కదా, నా ఫోన్ నాకు ఇచ్చేసి నా వీడియో నేను డిలీట్ చేసేసుకుంటే పోలీస్ స్టేషన్ గిలీస్ స్టేషన్ ఏం అవసరం లేదు.
ఎందుకు వద్దు పోలీస్ స్టేషన్కి? ఎందుకు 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 నువ్వు అంటే నువ్వు చెప్తే అన్నీ నువ్వు చెప్తేనే వినాలా మేము అన్నీ?
వద్దు, ఇక వద్దని చెప్తున్నాను కదా, వద్దని చెప్తున్నాను అంతే.
నువ్వు చెప్తేనా ఏం చేస్తావు?
కొన్ని వినాలి, మీ మాట ఇప్పుడు నేను వింటున్నా కదా.
విన్నా నేను అసలు విన్నాను, ఏం చేస్తావు?
నేనేం చేయను, చూపిస్తా.
ఏం చూపిస్తావా?
చూపిస్తా.
చూపి.
చూపిస్తా.
చూపిరా.
నువ్వు చూపిమని చూపియాలా?
చూపి ఏమన్నా?
చెయ్యకు.
ఏం చేస్తావు?
చెయ్యకు. చేతి ఎందుకు వేస్తున్నావు?
ఏం చేస్తావు? మరి ఏమేయాలి? చేయకుండా ఏమేయాలి?
నువ్వు చేసేది
చేసే పని ఏంటి?
నిలబడు, నిలబడు. అంటే నేను వేయలేక నా చెయ్యి?
చేసుకో.
చేతి వేయలేనా?
చెయ్యి.
ఆ?
చేయరా.
ఆ. వేస్తే మరి బాగున్నా మళ్ళా.
అప్ప శంకులు నడు, ఫస్ట్ పోలీస్ స్టేషన్.
అన్న,
పోంపా.
నడు.
అన్న, అన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ నా విషయం అయితే అక్కడ చెప్పక.
నేను చెప్తా. నేను చెప్తా.
ప్లీజ్ అన్న.
ఏం చెప్తావు రే?
అరే నువ్వు ఏంద్రా నువ్వు చెప్పేది? నువ్వు ఏంద్రా చెప్పేది?
ఆగమ్మా, ఆగమ్మా.
నువ్వేంది చెప్పేది? నువ్వేంది?
ఏం కాదు, నడు, పోలీస్ స్టేషన్ వద్దు కదా, నడు, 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 నడు.